ఆకివీడులో బాలికను అత్యాచారం చేసిన మాంసం వ్యాపారి షేక్ మీద బాలిక కడుపు నొప్పితో బాధపడుతూ ఉండడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగా బయట పొక్కిన విషయం బాలిక తల్లిదండ్రులు తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చి బడ్డీ కొట్టు నడుపుకుంటున్న వైనం పోలీసులు అదుపులో నిందితుడు.
చెప్పండి. ఆగివీడండి, పడలవారి వీధండి. వాళ్ళు ఎక్కడో పెద్ద నుంచి చిన్న కొట్టు పెట్టుకున్నారండి, బడ్డీ కొట్టు. ఆ పిల్ల చంటి పిల్లండి, ఎనిమిదో సంవత్సరం పిల్లండి. వాడి పేరు మీరావాలండి. పన్నెండింటికి తీసుకెళ్ళిపోయాడండి. మడత మనిషి మీద తీసుకెళ్ళి పాడు చేసేసాడండి. ఏమని మీ అమ్మ నాన్న చెప్తానంటే నిన్ను చంపేస్తాను అన్నాడండి. ఆ పిల్ల రాత్రి తొమ్మిదింటికి కూడా చెప్పలేదండి, పిల్లలకి పెద్దోళ్ళు కూడా చెప్పలేదండి. తొమ్మిదింటికి చూసామండి. మేము పదింటికి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళామండి. డాక్టర్ గారు చెప్పారు, ఇలా చేశారమ్మా ఎవరో మొత్తం అతను కనుక్కోమన్నారండి. రాత్రి పిల్లలు రాత్రి ఇంటింటికి తిప్పామండి. అప్పుడు ఆ పిల్ల చెప్పిందండి, రాత్రి ఒంటి గంటకు చెప్పిందండి ఆ పిల్ల. అప్పుడు అది తీసుకెళ్ళి కేసు పెట్టామండి ఆడి మీద. వాళ్ళందరూ కుటుంబం అందరూ ఉన్నారండి. అని పడవల వీధిలో జరిగిందండి.
పేరు
పేరు మీరావాలండి, ఆడు షేక్ మీరావాలండి ఆ అబ్బాయి. ఆడి పిల్లలు మా పిల్లకి న్యాయం ఏం చేస్తారో అని చంపేవాళ్ళు మాకు కావాలి. ఇప్పుడు వాడి సాగు చూడాలండి మేము. మేము ఇవాళ ఈ పిల్ల జరిగిందండి, పొద్దు పది మంది వీధిలో ఉంటారు, ఇంకో పిల్ల జరుగుద్ది.
అంతే, ఇంకో పిల్ల జరుగుద్ది, ఇంకో పిల్ల జరుగుతుంది.
ఏంటి పరిష్కారం?
సంటి పిల్లలు అందరూ తిరుగుతారమ్మా, సంటి పిల్లలు అందరూ తిరుగుతారు.
మీరందరూ కూడా చంటి పిల్లలు తిరుగుతారు.
సంటి పిల్లలు చేసేటప్పుడు పెద్దోళ్ళు చేయడం గ్యారంటీ ఏంటి?
ఆ తల్లిదండ్రులు రక్తం చుక్కలాగా ఏడుతున్నారని రాత్రి తెల్లవారులు పెట్టుకుని పిల్లని ఎట్టుకొని
అసలు అది ఎంత పిల్ల అమ్మా పిల్ల, అసలు చూడు, అసలు దానికి అసలు ఏముందా, ప్రాణం ఉందా పిల్లకి?
ఆ పిల్లకు పరిష్కారం ఏంటి? ఆడి సావు మాకు కావాలండి.
పాలు తాగితే కాకేసిన పిల్లలాగా పిల్ల ఉంటే ఆ పిల్లని చేసేటంటే కారణం మత బలి పశువులు తిరుగుతాడు.
ఆడిని చంపేవాలే, ఆడిని బతకనవనండి. ఆడు ఎలా ఎంత పిల్లని చేసాడు?
అంత ఘోరమా, అంత ఇదా?
ఎనిమిదో సంవత్సరం పిల్లండి అది. ఎనిమిదో సంవత్సరం అండి ఆ పిల్లకి.
ఎనిమిది సంవత్సరాల పిల్లని అలా చేశాడంటే వాడు మనిషి దొంగపోతా ఇంటి పక్క ఇల్లు అలా చేసాడు.
నిన్న పన్నెండు గంటలకు చేసాడు ఆడు. చేయవలసింది. ఇది.